హాయ్ వ్యూవర్స్, ఎటువంటి రాత పరీక్ష లేకుండా మనకి 1010 పోస్టులు 10వ తరగతి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఈ రైల్వే ఉద్యోగాలకి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సో మనకి ఇక్కడ ఎంగేజ్మెంట్ అప్రెంటిస్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్లో ఎప్పటి వరకు చేసుకోవచ్చు అంటే 21/6/2024 వరకు చేసుకోవచ్చు. స్టార్టింగ్ డేట్ మాత్రం ఇవ్వడం జరిగింది 22/5 నుంచి 21/6 వరకు. ఇక్కడ చూసుకోవచ్చు కార్పెంటర్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, మెకానిస్ట్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు పెయింటర్. సో ఇవన్నీ రావడం జరిగింది. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే వెల్డర్ చూసుకోవచ్చు. ఇలా మనకి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 1100 1010 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనం చూసుకోవచ్చు అన్రిజర్వ్డ్కి ఎన్ని ఉన్నాయి, ఓబీసీకి టోటల్గా ఇట్లా చూసుకోవచ్చు. మొత్తం మనకి టోటల్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ 320, ఇక్కడ 670, ఇక్కడ 10, మొత్తం 10 10 మొత్తం కలుపుకొని మనకి 1010 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ప్రస్తుతం వీటికి సంబంధించి eligibility for bench mark disability చూసుకున్నట్లయితే ఇక్కడ అంటే ఈ క్యాండిడేట్స్ క్వాలిఫైస్ ఇక్కడ చూసుకున్నట్లయితే డిప్లొమా, అదేవిధంగా complete acts apprentice not eligible to apply. So ఇక్కడ వాళ్ళు అప్లై చేయొద్దని చెప్పేసి ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్ వివరాలు కూడా చూద్దాం మనం ఈ వీడియోలో. మనకి పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. So age of the candidate will be అంటే 21/6/2024 వరకు 15 నుంచి 24 సంవత్సరాలు కలిగి ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే 10వ తరగతితో పాటు కొన్ని పోస్టులకి ఐటీఐ ఉండాలి, కొన్ని పోస్టులకి సైన్స్ విత్ మ్యాథ్స్ ఖచ్చితంగా ఉండాలి, 10+2 ఇంటర్ కూడా కలిగి ఉండాలి. So period of training 1 year అయితే ఉంటుంది. ప్రతిదానికి మ్యాక్సిమం 1 ఇయర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద చూపించినట్టు carpenter, painter, welder, so programming and system admin assistant. So వీటికి చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది అనేది. సో ఫిట్టర్, ఎలక్ట్రీషియన్, మెకానిస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు 2 years period of training. మనకి 10th మార్క్స్లో 50% అయితే మనకి అగ్రిగేట్ అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కార్పెంటర్ కూడా మనకి 50% అగ్రిగేటు, అదేవిధంగా ఇక్కడ 10వ తరగతితో పాటు ఇంటర్ కూడా కలిగి ఉండాలి అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టార్టింగ్లో మనకి ఈ స్టైపాండ్ అయితే 6,000, వీళ్ళకైతే 7,000 ఫ్రెషర్స్కి. అదేవిధంగా ఐటీఐ చూసుకుంటే 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళంతా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లోకి వచ్చేసి ఆన్లైన్లో 21/6 తారీఖు వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది అన్నమాట మొత్తానికి వివరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.